అటు వెళ్దాం అండి, అటు వెళ్దాం. ఎయిట్ ఎయిట్ ఇదంతా కూడా లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సంవత్సరాల దగ్గర కండలేరు ఉన్నది. ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదంతా.
అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్, వన్ మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పం పంటలు వన్ మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని
అవునండి, తర్వాత
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
sir ఇక్కడ ఓపెన్ అయింది.
Six six ఆడి దగ్గరికి వెళ్తాం
చెప్పండి.
అదే ఫైవ్ మినిట్స్ పడుతుంది.
నమస్కారం.
సార్ మాకు ఇది సార్, ఇది ఒకటి శ్రీశైలంలో ఒక బోర్డు మెంబర్ కావాలి సార్.
ఎటు
ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జ్ సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ ఉంటారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జ్ కనెక్టింగ్ చేస్తే ఈజీగా అయింది సార్.
ఎక్కడి నుంచి?
అది Madhyamadugu village sir, last village.
ఎక్క
అక్కడ మాచర్ల ఉంటుంది సార్.
మాచర్ల.
మాచర్ల బోర్డు ఉంది సార్.
మీ అచ్చంపేట అర్థమైపోతుంది ఇప్పుడు, మాచర్ల లేకపోతుందా?
మాచర్ల దగ్గర సార్. బ్రిడ్జ్ చేస్తే మాకు almost thirty five forty kilometres sir.
ఒక ఒక కాదు, ఒకప్పుడు దేవరకొండ ఉండేది, ఇప్పుడు డీలిమిటేషన్లో ఇది వస్తుంది. ఇప్పుడు
ఇది ఇది ఇంతకుముందు కూడా అచ్చంపేట సార్.
అచ్చంపేట అనేది అటు పోతాం.
దేవరకొండ మన నాగార్జున సాగర్ అటు పోతుంది.
ఈ రెండు కొంచెం మీరు దయచేసి రికమెండ్ చేస్తే చిన్న ఒక పులి బొమ్మ తీసుకున్నాం సార్.
ఓకే అమ్మా, వీళ్ళు చేద్దాం. ఓకే అమ్మా,
మేమంతా మీ ఫ్యాన్లో సార్.
అవును, అందరూ కలిసే ఉన్నాం కదా భవిష్యత్తులో కూడా.
సార్ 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 ఇక్కడ మా రాజశేఖర రెడ్డి అన్న మేము ఇద్దరం కలిసే ఉంటాం సార్, బ్రదర్స్ లాగానే.
That is good. నేను I'm very happy. ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
అవును సార్, అవును సార్.
పోరడే
మాకు బోర్డు మెంబర్ అయితే ఒకటి ఇస్తే అంతా మా ఏరియాలో అందరూ ఒకటి సార్.
నేను ఇమ్మంట, పక్కన ఉన్నారు కాబట్టి ఇమ్మంట చెప్తా.
నువ్వు బోర్డు మెంబర్ అడగడానికి వచ్చావు దొర.
అంటే మా తెలంగాణకి ఇచ్చినట్టు సార్, ఎందుకంటే అందరు ఇక్కడ నుంచి వస్తారు. ఇక్కడ ఒక బోర్డు మెంబర్ వాళ్ళ ఏదో కొద్దిగా ఇది అంటే దర్శనం చేయించడం అంటే
యా యా ఉంటాయి కదా, ఉంటాయి కదా. ఇప్పుడు మీకు ఈ టెంపుల్ మీకు ఏదైనా వస్తుందా?
ఏది సార్?
జోగులాంబ
జోగులాంబ మాకు రాదు సార్, అది అలంపూర్.
అలంపూర్కి వెళ్ళిపోతుందా?
మాకు మధ్యమానికి ఆంజనేయ స్వామి టెంపుల్,
కర్నూలు దగ్గర
అది ఓమేసి టెంపుల్.
ఉమామహేశ్వర టెంపుల్ సార్. ఉమామహేశ్వర సార్ మా వాళ్ళందరూ కూడా ఫోటో తీయండి.
ఏ రా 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 బాగుందరా?
ఆ ఫోటో తీసుకో. చిన్నగా చిన్నగా చిన్నగా
రండి మా, ఈ పక్క పక్క రండి
చిన్నగా రండి రండి మనోళ్ళు రండి.
నిదానం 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 నిదానం, లోపల రావద్దు, బయట ఉండు, బయట ఉండు, బయట ఉండు.
రండి రండి. Thank you అమ్మా, thank you,
నువ్వు వచ్చా.
Thank you అమ్మా. గుడ్, నేను చూసుకుంటాను. నమస్కారం.
రాజేందర్ అని ఇంతకుముందు టీడీపీలో ఉండే సార్, తెలుగు యువత అధికార ప్రతినిధి ఉండే.
తెలుగు యువత అధికార ప్రతినిధి, స్టేట్ అధికార ప్రతినిధి
అని తెలుసు నాకు.
మీరు కూడా ఇంతకుముందు
సార్, మీకు తెలుసు. సార్, మాట్లాడినా
బాగున్నారా?
ఇంతకుముందు
ఇప్పుడు లైబ్రరీ చైర్మన్ సార్, నాగర్కర్నూలు జిల్లా library chairman.
library chairman
Okay, good.
మీకు మానాడు కూడా మీ ముంగల మాట్లాడినా రెండు సార్లు స్పీచ్ మాట్లాడినా.
అవును, నాకు జ్ఞాపకం ఉంది, జ్ఞాపకం ఉంది,
కష్టపడి వచ్చా మీకు కొత్త తిరిగి
జ్ఞాపకం ఉంది అన్నీ.
తెలంగాణ అంతా మీ అభిమానులు, మీ ఫాలోవర్స్ చాలా మంది సార్.
మనం ప్రజల కోసం చాలా చేసి ఇంకా చేయాలి, కలిసి చేయాలి.
Sir sir.
Telugu వాళ్ళు ఎక్కడ బాగుండాలి. చేద్దాం
మీ డెవలప్మెంట్ ఇంకా అక్కడ ఉన్నాయి సార్, కనవాళ్ళు ఉన్నాయి.
చేద్దాం.
మేమంతా టీడీపీలో సార్ ఇంతకుముందు అంతా.
Thank you sir.
ఇప్పుడు సార్తో
భ్రమరాంబాసమేత మల్లికార్జున స్వామి దేవతా వరప్రసాద సిద్ధిరస్తు.
Thank you అమ్మా.
ఇంజనీర్లు ఇంజనీర్లు తమరితో ఒక ఫోటో తీసుకుంటారు.
రమణ
ఇంజనీర్లు ఇంజనీర్లు రండి. మీ వాళ్ళు ఇంకెవరున్నారు? నువ్వు పెట్టుకో. రామచంద్రమూర్తి నువ్వు సి
రండి. ఇంజనీర్స్ అంతా ఈ పక్క వస్తారా, ఈ పక్క వస్తారా?
ఈ పక్క బాగుంటుంది సార్.
ఇటు రండి.
ఇంజనీర్లు అండి,
ఎస్సీ అండి.
ఈఎన్సీ గారు
ఇంజనీర్స్, ఈఎన్సి సాయి ప్రసాద్
సాయి ప్రసాద్
లేడా?
ఏ నువ్వు జరుపు. Only department, only department department నువ్వు జరుగు, జరగమంటే జరగాల.
మీరు ఈ పక్క రండి, కొందరు ఆ పక్క రండి. అది వస్తుందా?
రా బాబు,
మీరు ఇద్దరు రండి.
రైతులు
ఎమ్మెల్యే, ఎంపీ, కలెక్టర్. ఓకే, రైతులు రమ్మనండి.
మీరు పదండి.
Good, historical, work it out.
ఉంటా ఉంటా ఇక్కడ ఇక్కడ కొంత
Thank you అండి, thank you, thank you అయ్యా.
ఉండండి. మహిళ మీరు నువ్వు నువ్వు ఇక్కడ నాకు ఇవ్వండి సార్.
రండి మా మహిళలు ఉండండి, ఉన్నారు కదా, రండి.
అమ్మా రా అఖిల వచ్చేయి, మరలేదు రా.
ఎంపీ గారు రమ్మనండి, రండి. టైం టైం
మారిపోతూ ఉంటుంది నాకు క్లైమేట్.
బాగా
ఫోర్ కల్లా.
బిఫోర్ ఫోర్ స్టార్ట్ చేయాలి.